నమస్తే అండి, నేను doctor Yeseswini, doctor Yeseswini's complete dental care and cosmetology centre, Kukatpally. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే dandruff. More than fifty percent పీపుల్కి మన పాపులేషన్లో ఇండియాలో dandruff సమస్యతో చాలా బాధపడుతూ ఉంటారు. ఇది dandruff అనేది ఏం లేదండి, ఇది ఒక ఫంగల్ ఇన్ఫెక్షన్ అన్నమాట. మెలాసిజియా అనే ఫంగల్ ఫంగస్ వల్ల ఈ dandruff వస్తూ ఉంటుంది. ఇది మామూలుగా అయితే మన హెయిర్లో కామన్గా ఒక ట్వెల్వ్ ఇయర్స్ దాటిన ప్రతి వాళ్ళ తలలోనూ ఇది ఉంటుందన్నమాట. ఎప్పుడు ఇది జనరల్గా ఆయిల్ మీద బతుకుతుంది, అంటే ఆయిల్ తీసుకుని దాని ఆహారం కింద ఆయిల్ని తీసుకుని బతుకుతూ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మన స్కాల్ప్లో అంటే తలలో ఆయిల్ ఆయిల్ శాతం ఎక్కువ అయిందనుకోండి, అలాంటి కండిషన్స్లో దీని గ్రోత్ ఎక్కువగా, ఈ ఫంగల్ గ్రోత్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. సో dandruff కి ఉన్న కారణాలు ఒకటి ఈ ఫంగస్, ఆయిలీ స్కాల్ప్ నీట్గా మెయింటైన్ చేయకపోవటం, అంటే ఈ పొల్యూషన్లో బయట తిరిగి తల స్నానం నీట్ స్కాల్ప్ జుట్టుని నీట్గా మెయింటైన్ చేయనప్పుడు కూడా ఈ బ్యాక్టీరియా గ్రోత్ వల్ల, ఈ ఆయిలీనెస్, ఆ స్టికీనెస్ వల్ల కూడా ఈ ఫంగల్ ఫంగల్ ఇన్ఫెక్షన్తో పాటు బ్యాక్టీరియా కూడా యాడ్ అవుతూ ఉంటుంది. దీనివల్ల కూడా మనం ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటాం. అలాగే స్వెట్ ఎక్కువగా తలలో స్వెట్ పట్టే వాళ్ళకు కూడా మనం ఈ dandruff ప్రాబ్లం ఎక్కువగా చూసుకుంటూ ఉంటాం. హెడ్ బాత్ కూడా కొంచెం ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉండాలి, అవసరమైనంత వరకు చేస్తూ ఉండాలి. ఈ కండిషన్స్ వల్ల మనకి dandruff ఎక్కువగా పెరిగిపోతుంది. మనకి వాతావరణంలో మార్పుల వల్ల కూడా మనం dandruff ని ఎక్కువగా చూసుకుంటూ ఉంటాం. ఎందుకంటే చలికాలంలో ఇలాంటి కండిషన్స్లో సీజనల్ చేంజెస్ వల్ల కూడా స్కాల్ప్ మీద ఉన్న ఫ్లోరా మారుతూ ఉంటుంది. దానివల్ల కూడా మనం dandruff ఎక్కువ చూస్తూ ఉంటాము. స్ట్రెస్ స్ట్రెయిన్ కండిషన్స్, ఎక్కువగా స్ట్రెస్ తీసుకునే వాళ్ళకి, టెన్షన్ ఎక్కువ పడే వాళ్ళకి, life style maintain, body maintenance, life style maintenance మంచిగా కొంచెం డిస్టర్బ్ అయిన వాళ్ళకు కూడా మనం ఈ dandruff ఎక్కువ చూస్తూ ఉంటాం. చెప్పాలి అంటే ఏదైతే ఈ మలాసిజియా వైరస్ మనకి dandruff కాజ్ చేస్తుందో అది ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేయదండి మనకి, అంటే ఎటువంటి ఎఫెక్ట్స్ ఉండవు. బట్ దాని చుట్టూ ఫామ్ అయిన ఈ బ్యాక్టీరియా వల్ల మనకి దురద, అంటే ఇచ్చి స్కాల్ప్ అంటాం అనమాట, ఎక్కువగా దురద రావడము, ఆ ఫ్లేక్స్ కింద ఎక్కువగా మనకి ఫంగస్ ప్రొడ్యూస్ అయినప్పుడు బాడీ దాన్ని ఫ్లేక్స్ కింద బయటికి తోసేస్తూ ఉంటుందన్నమాట. తోసేసి ఆ ఇమ్యూన్ రెస్పాన్స్ వల్ల ఆ ఫ్లేక్స్ మనకి బయట పడిపోవడము, ఎప్పుడైతే ఈ ఫంగస్ బ్యాక్టీరియా ఆ తలపై నుంచి ఫేస్ మీద రాలుతుందో ఆర్ భుజం మీద, వీప్ మీద రాలినప్పుడు అక్కడ యాక్ని పింపుల్స్ కింద రావడము, ఈ ప్రాబ్లమ్స్ వల్ల మనం ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ acne on the face, dandruff ఉన్న వాళ్ళకు కూడా ఫేస్ మీద పింపుల్స్ ఎక్కువగా కనపడుతుంటాయి, భుజాల మీద, వీపు మీద, హ్యాండ్స్ మీద ఎక్కువగా మనం ఈ పింపుల్స్ చూస్తూ ఉంటాం, ఈ దురద రావడం. సో dandruff ఆ ఫంగస్ కాజ్ చేసే ప్రాబ్లమ్స్ కన్నా దానివల్ల వచ్చే ఎఫెక్ట్స్ మనకి ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ హెయిర్ ఫాల్ కూడా మనం ఎక్కువగా చూస్తాం. ఈ dandruff ఉన్న కండిషన్స్లో హెయిర్ ఫాల్ ఎక్కడ ఎక్కువగా చూస్తూ ఉంటాము.
హెయిర్ ఫాల్కి one of the causes dandruff అని మనం చెప్పుకోవచ్చు. దీనికి మెయింటెనెన్స్ ఎలా అంటే ఎక్కువగా ఆయిల్ లేకుండా చూసుకోవాలి. అంటే మనం హెడ్ బాత్ చేసే దానికి ఒక వన్ అవర్ ముందు మాత్రమే ఆయిల్ అప్లై చేసుకుని ఇమీడియట్గా హెడ్ బాత్ చేసుకోవటము, ఎవ్రీ ఆల్టర్నేట్ డే కొంచెం హెడ్ బాత్ చేసుకోవటము, పొల్యూషన్ నుంచి కొంచెం దూరంగా ఉంటాము, స్ట్రెస్ బర్స్టర్స్ అంటే యోగా, మెడిటేషన్ అలాంటివి ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. దానివల్ల స్ట్రెస్ నుంచి రిలీఫ్ అయితే ఆటోమేటిక్గా మనకి dandruff లో చేంజెస్ వస్తూ ఉంటాయి. దీనికి మనం యాంటీఫంగల్ షాంపూస్ ఉంటాయి, కెటకోనజోల్ షాంపూస్ ఉంటాయి, కొన్ని పీల్స్ ట్రీట్మెంట్స్ కూడా మనకు ఉంటాయి అన్నమాట. డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, పీల్ ట్రీట్మెంట్ చేస్తుంటారు dandruff రిడక్షన్కి. ఆ ట్రీట్మెంట్తో మనకి టూ టు త్రీ సెషన్స్లోనే బాగా చేంజ్ చూడొచ్చు మనం. దాంతోపాటు ప్యారలల్గా వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన షాంపూస్, లోషన్స్ వాడుకుంటూ ఉంటే మనం dandruff నుంచి బాగా విముక్తి పొందగలుగుతాము. కొన్ని ఎక్కువ కండిషన్ dandruff కొంచెం సివియర్గా ఉందనుకోండి, ఒక టెన్ టు ఫోర్టీన్ డేస్కి మెడికేషన్ కూడా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, dandruff చాలా డ్రాస్టిక్గా మనకి రెడ్యూస్ అవుతూ ఉంటుంది. ఇంకా మనం హోమ్ రెమెడీస్, dandruff కి జనరల్గా వాడే హోమ్ రెమెడీస్ కొన్ని చెప్పుకుందాం ఇప్పుడు మనం. మందార పూలు ఉంటాయి కదా, హైబిస్కస్ ఫ్లవర్స్, ఒక ఐదు నుంచి ఆరుని హాట్ వాటర్లో బాయిల్ చేసుకుని ఆ పేస్ట్ని మనం కోకోనట్ ఆయిల్లో మిక్స్ చేసుకొని తలకి పట్టించి ఒక గంటన్నర తర్వాత గోరువెచ్చని నీళ్ళలో వాష్ చేసుకుంటే వారానికి ఒక రెండు సార్లు అలా చేస్తే మంచి రిజల్ట్ మీరు చూడగలుగుతుంటారు. అలాగే లెమన్ జ్యూస్, నిమ్మకాయ రసంలో కర్డ్, హనీ వేసి కూడా మనం తలకు అప్లై చేసి ఒక one and half hour two hours తర్వాత గోరువెచ్చని నీళ్ళలో తల వాష్ చేసుకుంటే కూడా మీరు మంచి చేంజ్ చూడగలుగుతారనమాట. ఈ dandruff నుంచి చాలా ఈజీగా మనం ఇంట్లో చేసుకోగల సొల్యూషన్స్ ఇవి. అలాగే బ్యాక్ కోంబింగ్ అంటే బ్లడ్ సప్లై ఒకటి మంచిగా స్కాల్ప్కి ఉందనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఇమ్యూనిటీ పెరుగుతుంది. దానివల్ల కూడా dandruff బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. అంటే వెనక నుంచి తల దువ్వడము, కొంచెం వైట్ కోంబ్ వాడడము, అలాగే ఎక్సర్సైజెస్, యోగాసనాలు అవి వేయడం వల్ల కూడా స్కాల్ప్కి మంచిగా బ్లడ్ సప్లై అవుతూ ఉంటుంది. లైక్ సర్వాంగాసన్ కానీ త్రికోణాసన్ కానీ ఆసనాలు వేసినప్పుడు మంచి బ్లడ్ సప్లై వల్ల కూడా మనం dandruff ని బాగా కంట్రోల్ చేసుకోగలుగుతాం.